టెక్నాలజీ పరంగా అందరినీ మించిపోయేలా ఎదిగిన చైనా ఆహారపు అలవాట్లు, కొన్ని వింత విషయాలతో తరచూ వార్తల్లో నిలుస్తోంది. చైనాలోని ఓ జూ ఇప్పుడు పులి మూత్రాన్ని విక్రయిస్తూ ప్రపంచవ్యాప్తంగా మరోమారు వార్తల్లో నిలిచింది. అవును, చైనాలోని ఒక జూ పులి మూత్రాన్ని అమ్ముతూ డబ్బు సంపాదిస్తోంది. బెణుకు, కండరాల నొప్పులు, వాతానికి దీనిని ఔషధంగా వారు ప్రచారం చేస్తున్నారు. రెండు వందల యాభై మిల్లీలీటర్ల పులి మూత్రం ఆరు వందల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ వార్త వైరల్ కావడంతో పులిమూత్రం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనే చర్చ ఇంటర్నెట్ వేదికగా విస్తృతంగా మొదలైంది. చైనాలోని సిచువాన్ ప్రావిన్సీలోని యాన్ బిఫెంగ్జియా వైల్డ్ లైఫ్ జూ రెండు వందల యాభై మిల్లీలీటర్ల సైబీరియన్ టైగర్ మూత్రాన్ని విక్రయిస్తోంది. దాదాపు యాభై యువాన్లు అంటే ఆరు వందల రూపాయలకి విక్రయిస్తోంది. పులి మూత్రం నింపిన బాటిల్ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఓ పర్యాటకుడు ఈ విషయాన్ని వెల్లడించారు. సిచువాన్ ప్రావిన్సీలోని ఒక వింత జంతు ప్రదర్శనశాల సైబీరియన్ పులి మూత్రాన్ని సీసాలో విక్రయిస్తోందని, పులిమూత్రం కండరాల నొప్పి, దీర్ఘకాలిక రుమాటిజం, బెణుకుల నుండి ఉపశమనాన్ని అందిస్తుందని రాసుకొచ్చారు. కాగా తెల్ల వైన్లో నానబెట్టిన అల్లం సాయంతో నొప్పి ఉన్న ప్రదేశంలో పులిమూత్రాన్ని పుయ్యాలని ఔషధ తయారీదారు సీసాలపై ముద్రించారు. ఈ విషయంపై చైనా మీడియా వైద్య నిపుణులతో మాట్లాడినప్పుడు వారు భిన్నమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వారిలో చాలామంది పులిమూత్రం సాంప్రదాయ ఔషధం కాదని, దీనికి నిరూపితమైన ఔషధ గుణాలు లేవని అన్నారు. పులిమూత్రాన్ని విక్రయించటం ప్రమాదకరమని, ప్రయోజనకరం కాదని మరికొందరు నిపుణులు అభివర్ణించారు.